kamadeva, కోరికల దేవుడు, the God of desire. కోరిక, srungaram ఈ పదాలు వింటేనే కొంతమంది ముఖం వికారంగా పెడితే ఇంకొంతమంది ముసిముసి నవ్వులు నవ్వుతారు. ఏదేమైనా ఎవరు ఎలా చూసినా అదే సృష్టికి మూలం అనేది మనం ఒప్పుకోవాల్సిన నిజం. కానీ అసలు ఈ srungaram అనేది ఎలా ఆవిర్భవించింది? అసలు శృంగారమే లేని రోజులున్నాయా? అందరికీ తెలుసు, మనుషులలో కోరిక ప్రేరేపించే పనిని కాముడు అనే దేవుడు తీసుకున్నాడని. మరి కాముడు పుట్టకముందు సంతానోత్పత్తి ఎలా జరిగేది? మనం ఎంతోమంది దేవుళ్ళవి దేవతలవి చరిత్రలు తెలుసుకున్నాము. కానీ ప్రపంచాన్ని కనబడకుండా నడిపిస్తున్న శృంగారపు దేవుడైన కాముడి చరిత్రని ఇప్పటి వరకు పెద్దగా తెలుసుకుని ఉన్నాం. కాముడు, రతి ఇద్దరు భార్యాభర్తలే కాదు, విధి రచించని గొప్ప ప్రేమ కావ్యం వాళ్ళది. ఈ రోజుల్లో మనం ఎంతో గొప్పగా చెప్పుకునే మేకప్ గురించి ఆ రోజుల్లోనే పాఠాలు రచించి పాఠశాలల్లో బోధించేవాళ్ళని తెలుసా? 64 కళలతో పాటు srungaram అనేది కూడా గొప్ప కళగా దానికి సంబంధించిన పాఠ్యాంశాలు కూడా ఆ పాఠశాలలలో బోధించేవారిని తెలుసా? కాముడినే మన్మధుడు అని కూడా పిలుచుకుంటారు. అసలు ఆయన ఎలా పుట్టాడు? అతను దేవుడైనప్పటికీ శివుడి కోపానికి ఎలా బలయ్యాడు? ఆ తర్వాత ద్వారకలో కృష్ణుడు రుక్మిణికి సంతానంగా పునర్జీవం ఎలా పొందాడు? మనం దేవుళ్ళు దేవతలు అమృతం తాగి సంతోషకరమైన జీవితాలు గడుపుతారు అనుకుంటాం. కానీ నిజంగా వాళ్ళు జీవితాలు పూల పాన్పు కాదు అనేదానికి కాముని జీవితం కూడా ఒక గొప్ప ఉదాహరణ. కేవలం కాముడి జీవితమే కాదు, రతి జీవితం గురించైతే ఇంకా చెప్పుకోదగ్గది. కాముడు భస్మమైపోయిన తర్వాత ఆమె అతన్ని తిరిగి పొందడానికి చేసిన యాగం గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. ఆమె పట్టుబట్టి శివుణ్ణి అడిగి మరీ కాముడి కోసం తన ప్రాణత్యాగం చేసి మరుజన్మ ఎత్తింది. కానీ తన భర్త కాముడు మరో జన్మ ఎత్తిన సమయానికి ఆమెకు ఓ రాక్షసుడితో పెళ్లి కూడా అయిపోయింది. కొన్ని అనివార్య కారణాల వల్ల తన భర్త కాముడే ప్రద్యుమ్నుడి రూపంలో వారం రోజుల పసిబిడ్డగా తన చేతుల్లోకి చేరితే పసికందుగా ఉన్న అతన్ని పెంచి పెద్ద చేసింది. జన్మలు మారినా వారిలో ప్రేమ మారకపోవడంతో వారి బంధం ఎటువైపుకు దారితీసింది? వారి బంధం గురించి తెలుసుకున్న ఆమె భర్త ఏం చేశాడు? చరిత్ర పుస్తకాలలో తల్లిని పెళ్లి చేసుకున్న కొడుకు అని మున్నా పేరు ఎలా నిలిచిపోయింది? అలా సాగిపోతున్న వారి జీవితాలలో కురుక్షేత్రం ఒక దెబ్బైతే, ఆ తర్వాత యాదవుల వంశానికి తగిలిన శాపం వారందరినీ ఎలా మట్టుపెట్టింది? ఆ జన్మ నుండి విముక్తి పొందిన కామప్రతిల ఆత్మలు తిరిగి కలుసుకున్నాయా? ఇవన్నీ తెలుసుకోవాలంటే వినండి Kamadeva, the god of desire.